ప్రకాశం జిల్లా పెద్దతోనల్ పట్నంలోని లహరీ ఫంక్షన్ హాల్లో ఎర్రగొండపారం నియోజకవర్గ జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో నియోజకవర్గ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరక్షన్ బాబు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో టీడీపీ కూటమి గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క జన సైనికుడు పనిచేయాలని పిలుపునిచ్చారు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసిమెలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీ విద్యాన్ని కృషి చేయాలని తెలిపారు ఎర్రగొండపారం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలందరూ ఒక కుటుంబం నా ముందుకెళ్దామని తెలిపారు ఈ అవసరం ఉన్న రిక్షన్ బాబు అనే వ్యక్తి అందరికీ ముందుంటారని తెలిపారు ఈ ఎరగొండపాలెం నేత్ర తెలుగుదేశం ఇద్దరు కష్టపడతా ఉన్నారు అవకాశాలు కల్పించాల్సిన భవిష్యత్తు ఎందుకంటే వాళ్ళు కూడా పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టి పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కష్టం మీద పార్టీని అడుపు అని చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన పరామర్శించడానికి లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన ఒక నిమిషం కూడా మేము ఎవరు కూడా ఊహించలే మేము ఎవరు కూడా ఊహించలే లోపల ఆయన పరిస్థితి తెలుసుకొని బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో కలిసి నేను కోటి చెప్పొచ్చను మా అన్న ఆయన ప్రకటించిన వัตతే ఆరోగ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల గుండెల్లో పవన్ కళ్యాణ్ గారు మిలిచిపోయారని వాస్తవం అన్నది నేను చెబుతున్నా పవన్ ఈ రాక్షస బలాలను అంతమందించే వరకు ఈ రాష్ట్రంలో జగన్ మోహన్ రెడ్డి గారిని వారి యొక్క అరాచకాల్ని అంతమందించేదానికి పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఆ సమయంలో మనకి కొన్నంత అందన ఇచ్చినటువంటి మాట వాస్తవం అని చెప్పేసి శ్రేణులు అందరూ కూడా